హాయ్ అండి, నమస్తే. Welcome back to Rekha home things. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు తెలంగాణ స్పెషల్ పిండి వంటకం sarvapindi. చాలామంది చాలా ప్రాసెస్ కష్టం అనుకుని చేయడం మానేస్తారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాము అంటే టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. చూడండి, మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదిగోండి, మనకి వన్ సైడే కాలుస్తాం. ఇది మనం తీసుకున్నది జస్ట్ టూ కప్స్ బియ్యం పిండి మాత్రమే. దానికే మాకు ఆరు నుంచి ఏడు వరకు వచ్చినాయి సర్వప్పాలు. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. sarvapindi చేయడానికి ముందుగా మనకి కొద్దిగా ప్రాసెస్ అని ఉంటుందండి. అది చేసుకున్నామంటే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కొత్తిమీర ఒక కప్పుకి రెండు రెండు స్పూన్ల చొప్పున ఈ శనగపప్పు అనేది నానబెట్టుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పల్లీలు అనేది మనం కొంచెం వేయించి పొట్టు తీసేసి బద్దల్లాగా చేసి పెట్టుకోవాలి. అలా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఈ నువ్వులు అయితే ఒక రెండు టీ స్పూన్లు నువ్వులు తీసుకోవాలి. మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ మూడు కూడా మిక్సీ పట్టుకుని వేసుకున్నాము అంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగే ఇవన్నీ కూడా ముందు రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ఈ అల్లం పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఈ మూడింటిని కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చాగా. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా అవ్వక్కర్లేదు ఈ పేస్ట్. ఈ విధంగా మనం అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, బియ్యం పిండి అయితే నేను ఈ కప్ తోటి టూ కప్స్ వరకు తీసుకున్నాను. మనం ఈ కొలత పెట్టుకుంటే అలా టూ టీ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది మీడియం సైజ్ బౌలు. ఇదిగోండి, మనం నానబెట్టుకున్న శనగపప్పులో నుంచి నీళ్ళన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బియ్యం పిండిలో మనం తీసుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కరివేపాకుని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పల్లీల్ని మనం ఇలా బద్దలుగా వేసుకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదు ఇంత ఇంత బద్దలు అవసరం లేదు అనుకుంటే జస్ట్ ఇలాగ ఒకటి రెండు సార్లు క్రష్ చేసుకుంటే హాఫ్ పీస్ అవుతుంది కదా, అలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా క్రష్ చేసుకుని పల్లీలను కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ టూ టీ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి ఈ క్వాంటిటీకి. నువ్వులను కూడా ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇది పెద్ద ఆనియన్ బాగా. ఇప్పుడు కలర్ కోసం నేను ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కారాన్ని యాడ్ చేసుకున్నాం కదా, దానికోసం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా ఈ బియ్యం పిండిలో బాగా కలిసేలాగా ముందు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనే మనం కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి ముద్ద అనేది కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మనం సాఫ్ట్గా కలుపుకున్నాము అంటే మనకి ఇలా రొట్టె తట్టుకోవడానికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మరీ గట్టిగా కట్టేసుకుంటే రాదు. ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా కొంచెం అడుగు మందం ఉన్న ప్యాన్ తీసుకుని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకోండి, ఆయిల్ ఇలా ప్యానం మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత మనం కలుపుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిలో నుంచి ఒక మనకి చేతికి ఎంత పిండి వస్తుందో చూసుకుని దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుందండి. మరీ మందం ఉన్న బాగోదు, మరీ పలచగా ఉన్న బాగోదు, దాన్ని బట్టి ఒత్తుకోవాలి మనం. ఇలాగే ఈ ప్యాన్ వెడల్పు ఎంత ఉందో ఆ వెడల్పుకు తగ్గట్టుగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం అక్కడక్కడ హోల్స్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో మనకి సర్వపిండి కాలదు కాబట్టి ఇలా హోల్స్ అన్నీ చేసేసుకుని ఈ హోల్స్లో కూడా మనం ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అనేది వేసుకుంటే మనకి చక్కగా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా మనం మూత పెట్టేసుకుని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించుకున్నాము అంటే చక్కగా రోస్ట్ అవుతుంది. ఆల్రెడీ మనం ఒక పెనంలో పెట్టుకున్నాం కదండి, ఇది సర్వపిండి కాలడానికి టైం అనేది పడుతుంది కదా, కాబట్టి ఇంకోటి మనకి మందపాటి పెనం ఏదైనా సరే తీసుకుని దాంట్లో కూడా ఇంకొకటి స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే సర్వపిండి మనకి టైం టేకింగ్ చాలా ఉంటుందండి. ఈ లోపు మనం ఎట్ ఏ టైము రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసుకున్నాము అంటే మనకు అది అయ్యేటప్పటికి ఇది కూడా అయిపోతుంది. అందుకని నేను రెండోది కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. దీనికి కూడా మనం సేమ్ హోల్స్ పెట్టేసుకుని ఆ హోల్స్లో ఆయిల్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇది కూడా నేను సిమ్లోనే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ వేసింది చూడండి, మనకి చక్కగా ఆయిల్లో ఇలా రోస్ట్ అవుతుంది. చాలామంది దీన్ని డీప్ ఫ్రై లాగా ఎక్కువ ఆయిల్ పోసి కూడా చేస్తారు, కానీ మనకు అవసరం లేదు, ఇలా కూడా చాలా బాగా రోస్ట్ అవుతుంది. ఇదిగోండి, ఏడు నిమిషాల తర్వాత ఎలా కుక్ అయిందో చూద్దాం. ఇప్పుడు మనకి ప్యాన్ పట్టుకుంటే ఇదిగోండి దాని అంతటా అదే ఊగిపోతుంది చూసారా, సెపరేట్ అయిపోయి. ఇలా వీడిపోతే మనకి చక్కగా వేగితేనే ఇలా సెపరేట్ అయిపోతుంది దాని అంతటా అది. ఇదిగోండి చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. మనకి రివర్స్ ఏమీ కాల్చవసరం లేదు. ఈ సర్వపిండి అనేది మనం ఒక సైడే కాల్చుకుంటాము. ఆ సర్వపిండి తీసేసాం కదా, మళ్ళీ రెండో సర్వపిండికి మనం కొంచెం లేట్గా వేసాం కాబట్టి అది ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. ఈ లోపు మనం ఇది కూడా కాల్చేసుకుని పొయ్యి మీద అదే ఒత్తేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం.
చూసారు కదండి, మనకి ఫైనల్గా ఇగో సర్వప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే చూసాం మేము, మా పిల్లలు ఇందా నుంచి వెయిట్, మేమే వీడియో కోసం ఆపేసాము. అంత టేస్ట్ బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి కంపల్సరీగా ఎలా ఉన్నాయో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన రేఖా హోమ్ థింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.